ఎవడు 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 వాడు పారిపోయిండు?
ఉండండి ఉండండి
ఎవడు నన్ను చూసి ఎందుకు పారిపోయిండు? ఎవరికి తెలుసు కదా ఎట్లా ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి తెలియదా రోడ్డు మీద?
అంటే ఆంటీ
దీనికేనా మేము పంపిస్తున్నది? నేను కొట్టద్దా నిన్ను? దీన్ని చంపేయాలి, చంపేయాలి.
వద్దండి,
లంజాని ఎందుకు అంటారమ్మా?
ఇట్లా పెళ్ళి ఎందుకు చేస్తారే?
లంజాని ఎందుకు అంటారు?
ఇట్లా తిరిగేదానికైతే పెళ్లి చెయ్యరు. ఇట్లా తిరిగేదానికైతే ఇట్లా తిరిగేదానికి లంచ్ అంటారు, అదే పెళ్లి చేస్తారు. నీకు వీడియో కాల్ చేయించి చిన్న చిన్న బట్టలు వేసుకుంటది, చిన్న చిన్న బట్టలు వేసుకొని పోతుంది తెలుసా?
నీకెందుకు? నీకేం అవసరమే?
లంచ నువ్వు ఎట్లా అంటావిందే? లంచ దాంట్లో లంచ వేషాలు వేస్తున్నావు. ఇవన్నీ వేషాలు వేసుకుంటా ఇట్లా వేసుకుంటా ఎంత ఎంత కాలం చేయాలి? ఎట్లా కొట్టాలి నేను నిన్ను?
వద్దు వద్దులే అక్క, అక్క అక్క కొద్దిసేపు ఉండు అక్క.
ఎట్లా కొడితే సిగ్గు వస్తుంది నీకు? ఎట్లా కొడితే సిగ్గు వస్తుంది చెప్పు చెప్పు.
లేమ్మా లేమ్మా, ఒక నిమిషం ఒక నిమిషం అక్క.
అంటే ఫోన్ మాట్లాడుతుంది నాన్న, తెలుసు, ఎవరితోనో మాట్లాడుతుంది కానీ దొరుకుతలేదు ఆమె.
అబ్బాయితో ఫోన్ ఫోన్ చెక్ చేసా చేయలేదా మీరు అమ్మాయిది?
అబ్బాయితోనే మాట్లాడుతుంది. ఫోన్ చెక్ చేయడం అంటే డిలీట్ చేస్తుంది, ఉంచదు. మేము తీసుకొని చూసినా కూడా పాస్వర్డ్ చెప్పదు. సమాజం ఎట్లుంది నాన్న, ఇవాళ రేపు మాయ మాటలు వేసి చంపేసి ఏవో ఒకటి చేస్తున్నారు. ఇప్పుడు ఎవనో మాటలు నమ్మేసి పోతుంది నాన్న. వాడు వీడియోలు రికార్డ్ చేస్తాడు, అవన్నీ బ్లాక్మెయిల్ చేసి మా మా పరువు ఏమైపోతుంది చెప్పు. నీ చెల్లి అనుకునే సాయం చేయండి నాన్న.
చేస్తాను అక్క, ఖచ్చితంగా చేస్తాను, బాధపడద్దు. ఈరోజు మ్యాక్సిమం అయితే నేను ట్రై చేసి అమ్మాయి ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది నేను డీటెయిల్స్ కనుక్కుంటా. కాలేజ్ అడ్రస్ చెప్పారంటే నేను ఈరోజు ఫాలో చేసి చూస్తాను.
సరే
మ్యాక్సిమం నువ్వు అందుబాటులో ఉంటే ఒకవేళ అమ్మాయి ఏదైనా రాంగ్ రూట్లో పోతే నీకు ఫోన్ చేస్తాను, కలుద్దాం.
అలాగే నాన్న.
ఓకే, దాని గురించి అయితే భయపడదు. ఓకే అక్క.
ఎవడే వాడు? ఎవడు ఎవడు రోడ్డు మీద తిరుగుతున్నావు? ఎవడు ఎవరితోనో ఎవరితో తిరుగుతున్నావు? ఎవడు వాడు? నన్ను చూసి ఎందుకు పారిపోయిండు చెప్పు. చెప్పమన్నానా? ఎందుకు పారిపోయిండు నన్ను చూసి? అసలు ఎవడు?
చెప్పమ్మా.
రోడ్డు పైన ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి ఎన్ని జరుగుతున్నాయి తెలుసు కదా నీకు. దీన్ని అల్లారు ముద్దుగా పెంచడం బాబు ఎంత బాధ పెడుతుంది తెలుసా మమ్మల్ని.
అబ్బాయి
మేమందరం ఊరేసుకునే పరిస్థితి వస్తుంది. వాడు ఎవడు? ఎంత పని చేస్తున్నావు, ఇంత పని చేస్తున్నావు, ఏం చేయాలి బాబు?
ఉండు ఉండక్క ఉండక్క అడగదాం ఉండక్క.
ఇట్లా తిరుగుతుంది కాలేజీకి అని పంపిస్తే ఇంత అల్లారు ముద్దుగా పెంచడం దీన్ని.
కాదమ్మా, ఈ వర్షంలో ఈ వర్షంలో మీ అమ్మాయి సోపు నేను ఎతుకులాడుకోవడం అవసరమా చెప్పు? నీ వయసు ఎంత? ఎంతమ్మా నువ్వే చెప్పులే.
ఎవడు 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 వాడు పారిపోయిండు?
ఉండండి ఉండండి
ఎవడు నన్ను చూసి ఎందుకు పారిపోయిండు? ఎవరికి తెలుసు కదా ఎట్లా ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి తెలియదా రోడ్డు మీద?
అంటే ఆంటీ
దీనికేనా మేము పంపిస్తున్నది? నేను
ఆంటీ అంటే గొడవలు వద్దు, కూల్గా మాట్లాడండి మాట్లాడండి. నేను క్లియర్గా కనుక్కుందాం అబ్బాయి ఎవరు ఏంది అసలు ఈ అమ్మాయి ఆడికి ఎందుకు పోయింది కనుక్కుందాం. కొట్టద్దు మంచిగా మీరు.
కొట్టద్దా నిన్ను? దీన్ని చంపేయాలి.
ఏడవద్దమ్మా, ఏడవద్దు, ఏమైంది చెప్పు కరెక్ట్గా. అబ్బాయి
ఏడుస్తున్నది ఏడుస్తున్నది ఇవన్నీ తెలియదా నీకు? ఏం తెలుస్తుంది? ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు ఇట్లా? ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు? మంది చూస్తే ఏమనుకోవాలా బయట? మా చెప్పు, నీ కూతురు ఇట్లా, నీ కూతురు ఇట్లా అని చెప్పు అని అలా చెప్పు.
ఉండక్క, కొంచెంసేపు మాట్లాడు ఉండక్క, మళ్ళీ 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 కొడదు. ఒక నిమిషం అడుగు అమ్మాయిని, అడుగు ఏమైంది అడుగు అక్క ఫస్ట్.
చెప్పు ఏమైంది? ఎవడు వాడు? వాడు ఎవడే చెప్పు.
చెప్పు నాన్న, ఎందుకు కొట్టించుకుంటావు చెప్పు నాన్న, అసలు ఏమైంది, ఎవరు అబ్బాయి, ఎందుకు అమ్మని చూసి ఎందుకు వెళ్ళిపోయాడు?
మా లవర్.
చెప్పు. సమాజం ఎట్లుంది బాబు ఇట్లా ఇయ్యాలి రేపు? ఎన్ని హత్యలు జరుగుతున్నాయి, ఎన్ని రేప్ కేసులు వస్తున్నాయి. ఇంటికి వచ్చి చూడంగానే ఇవన్నీ భయం. అట్లాంటి తల్లిదండ్రులు ఎంత బాధపడతారు చెప్పు ఇట్లా చేస్తే. ఇన్స్టాగ్రామ్లో అని అవన్నీ ఫోన్ తీసుకుపోయి బాత్రూంలో చూసుకుంటూ కూర్చుంటుంది. బాత్రూమ్ బాత్రూంలో ఫోన్ అవసరమా చెప్పు?
మరి మీరు ఫస్ట్ నుంచి ఉండాలా అక్క? మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చి సడన్గా తప్పు చేస్తున్నా తెలిసినాక ప్రవర్తించేదే కాదు.
పిల్ల కొంచెం చూసుకుంటుంది అనేసి దాని ద్వారా కూడా నాలెడ్జ్ పెరుగుతుంది అనుకున్నా, కానీ ఇట్లా ఈ రకంగా చేస్తుంది అని అనుకోలేదు నేను. ఇది ఇంత నాశనం చేసిందంట మమ్మల్ని. ఈరోజు బదలాం లేపుతున్నావు నన్ను. పొద్దుగాల పోయి మేము సాయంత్రం ఇంట్లో వచ్చి మాదేదో మా సౌండ్ కూడా బయటకు తెలియదు, మా అల్లరి కూడా తెలియదు అసలుకి. అట్లా ఉంటాం మేము. అంత అల్లారు ముద్దుగా పెంచిండు దీన్ని వీళ్ళయ్యా, అయినా కూడా ఇట్లా చేసింది. ఒక్కటే కూతురు నాయన, అందుకే ఇట్లా చేస్తుంది ఈమె. పిల్ల ఆడుకుంటుంది అని చెప్పి ఇచ్చిన, కానీ ఇన్స్టాగ్రామ్లు అది ఇది అని చెప్పేసి బాత్రూంలోకి తీసుకుపోయి చూస్తుంది. వీడియో కాల్ చేపించి చిన్న చిన్న బట్టలు వేసుకుంటుంది, చిన్న చిన్న బట్టలు వేసుకొని పోతుంది తెలుసా.
నీకెందుకు, నీకేం అవసరమే?
లంచా నువ్వు ఎట్లా అంటావిందే? నిన్ను కనలేదా నేను? నాకు కాకుండా ఎవరికుంటుంది బాధ? ఎవరికుంటది?
కాదమ్మా, ఇప్పుడు నీకేమన్నా అయితే ఎవరు బాధపడాలా? మీ తల్లిదండ్రులు తప్ప ఎవరు బాధపడతారు చెప్పు?
అంజమ్మ కందానా ఎట్లున్నావే?
అయినా నేనేం గలీజ్గా చేయలేదు కదా.
ఏం చేయలేదు.
గలీజ్గా ఏం చేయలేదు.
నీ వయసు ఎంత, నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు?
ఏం చేసినా మీరు చూసిరా అండి?
మా అబ్బాయి ఎవరైతే
ఏం చేసినా ఊకే వదులుతాడా? ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు ఎట్లున్నారు? చిన్న పిల్లలను వదులుతలేరు, నిన్ను వదిలిండా వాడు? ఇట్లా చేస్తారా?
ఉన్నామ్మా ఒక నిమిషం, నిన్ను తీసుకుపోతాడమ్మా వాడు. తీసుకుపోయి రూమ్ తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు డ్రింక్ చేసి ఏమన్నా చేసి నిన్ను తీసుకుపోయి చేసేస్తాడు. నీ జీవితం ఎవరు వాళ్ళు పడాలి పడితే
ఎవరికి బాధ? మాకే కదా.
చెప్పు. వాళ్ళు బాగా అనుభవించాలా? మీ కూతురు ఇట్లా చేసింది, మీ కూతురు ఆ వీడియోలో వచ్చింది, అక్కడ వచ్చింది, ఐడి చేసినారు అనేసి న్యూస్ పేపర్లో వార్తల్లో వస్తే వాళ్ళు కదా బాధ బాధపడేది. వయసు ఎంత నీది? కనీసం ఇంటర్ కంప్లీట్ అయిందా నీది? ఇలాంటి వయసులో నీకు అవసరం అయ్యి లవ్వులు ఇవన్నీ? ఇన్స్టాగ్రామ్లో వీడియోలు, ఆ వీడియోలు చూసావు నీ మీ అమ్మ చూపించింది, అంతంత అవసరం నీకు ఎక్స్పోజింగ్లు సాంగ్స్ అవి? చెప్పమ్మా, నీకు అంత వయసు పెరిగిపోయింది, నాకు మ్యారేజ్ కావాలంటే చెప్పు, వాళ్ళకి పెళ్లి చేసేస్తారు. వాడితో కూడా వీటితో కూడా తిరగతావు, వాడు ఏదైనా చేస్తాడు, ఎవరిది బాధ్యత అంటున్నా.
బయట తెలిస్తే నేనేం చెప్పుకోవాలి బాబు? నేనే పిల్లలు తప్పు చేస్తే నేనే కొడతా స్కూల్లో. అట్లాంటి నా బిడ్డ ఇట్లా చేస్తుంది అంటే నాకు ఎంత బాధ ఉంటుంది.
చెప్పమ్మా చెప్పు, ఇప్పుడు మీ అమ్మ ఏం చేయాలి చెప్పు దానికి. రెండు రోజుల నుంచి నీతో కూడా వర్షంలో తడిసి తడిసి వచ్చి ఇప్పుడు నిన్ను పట్టుకునింది, అవసరమా ఆమెకి?
సైలెంట్గా ఉండొద్దు, మాట్లాడు అంటున్నా.
చెప్పు, నోట్లు ఏం పెట్టుకున్నావు చెప్పు, చెప్పువే. ఎవరన్నా తీసుకుపోయి మన వేసిండు ఎవరికి కడుపు కోత మాకే కదా. కట్రా నీకెందుకంటావింది, నీకంట నీకెందుకంటావింది?
వద్దులే, ఉండమ్మా ఉండమ్మా, కొట్టబాకు. అన్న ఇక్కడ ఈ జీవితం పోయేది నీది ఒక్కదాని మీది కాదు, మీ అమ్మ నాన్న పరువు కూడా పోతుంది, అర్థమవుతుందా? నీకంతగా ఇబ్బంది అయినప్పుడు మ్యారేజ్ కావాలంటే వాళ్ళు చేస్తారు. పంతొమ్మిది సంవత్సరాలకు నీకు లవ్వులు ఇవన్నీ అవసరమయ్యే నాకు అర్థం కావటం లేదు. ఎన్ని రోజుల నుంచి పరిచయం అబ్బాయి నీకు?
Three months.
Three మంత్స్కి లవ్ అవసరం నీకు? వాడు ఏందో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. త్రీ మంత్స్లోంచి లవ్ పుట్టుకొచ్చేసింది.
ఏం మాయ మాటలు చెప్పిండు వాడు? ఏం మాయ మాటలు చెప్పిండు?
త్రీ మంత్స్ ఉండమ్మా, త్రీ మంత్స్కి లవ్ పుట్టుకొచ్చేసి అబ్బాయి కూడా బైక్లో వెళ్తున్నావు, అబ్బాయి పిలిచిన దగ్గరికి వెళ్తున్నావు, రేపు ఏదైనా తీసుకెళ్ళేసి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి డ్రింక్ చేసి ఏదైనా చేస్తాడు నిన్ను. ఇప్పుడు సమాజం ఎట్టుంది? కనీసం నువ్వు మళ్ళీ నీకు ప్రాణాలు ఉంటాయి లేదో ఇక్కడ గ్యారంటీలే. సమాజం చూసి నేర్చుకోకుండా నువ్వు ఓడి పిలిచాడు, లవ్ చేశాను, మూడు నెలల పరిచయం అని వెళ్ళిపోయావు.
చెప్పవే, ఏం చేద్దాం అనుకున్నావు మా బతుకులు? చెప్పు. లంచదానా నిన్ను? లంచ చెప్పు.
కొట్టద్దమ్మా కొట్టద్దమ్మా, ఉండు ఉండు.
నువ్వు ఈ బజార్లో ఈ లంజేషాలు తిరుగుతున్నావా? లంజేషాలు వేసుకుంటా ఇట్లా పెళ్ళి ఎందుకు చేస్తారే?
లంజాని ఎందుకు అంటారమ్మా? లంజాని ఎందుకు అంటారు?
ఇట్లా తిరిగేదానికైతే పెళ్లి చెయ్యరు. ఇట్లా తిరిగేదానికైతే ఇట్లా తిరిగేదానికి లంజ అంటారనే పెళ్లి చేస్తారు నీకు. ఎవరు నేర్పించారు నీకు ఈ మాటలు? ఎవరు నేర్పించిందే?
ఇంజనీరింగ్ జాబ్ చేస్తాడమ్మా.
ఇంజనీరింగ్ జాబ్ చేస్తాడు. ఎవరికి రాకూడదు ఇంత బాధ. దీనికే నేను ఇంత పెద్ద పెంచి ఇంత చేసింది నిన్ను. వానెమ్మడి తిరిగి నేమ్మడి తిరిగాని మేము అవసరం లేదా నీకు? ఒక్క బిడ్డ అని చెప్పి ఇంత ముద్దుగా పెంచిన కదా నిన్ను. మేమేమవుతామని గుర్తులేదా నీకు? వాడు ఎట్లాంటాడు, ఏం చేస్తాడు, ఇవేం తెలియదు. బాత్రూంలోకి ఫోన్ తీసుకొని పోతుంది, వీడియో కాల్ చేయమంటాడు, బ్లాక్మెయిల్ చేస్తే అప్పుడు ఏం చేసుకుంటుంది ఇది?
చెప్పమ్మా,
మా పరువేం కావాలి చెప్పు. మా తలలు ఏడబెట్టుకోవాలి నాయన మేము ఇట్లా చేస్తే. ఈమె
మూడు రోజుల నుంచి మీ అమ్మ ఇట్లా వర్షంలో తిరుగుతూ నీ గురించి వెనకొడుతూ ఏం చేస్తుంది నా కూతురని ఎతుకుతుంది.
నాకేమన్నా కర్మనా? నీ వెనక చూసుకుంటారా నీకే? వీళ్ళ నాయనకు తెలిస్తే తట్టుకోలేడు అసలుకి. ఎంత ముద్దుగా పెంచిండు అనుకున్నావు దీన్ని.
అలా ముదుగారం చేస్తేనమ్మా ఇలా అయ్యేది. మీరు ఫస్ట్ నుంచి కరెక్ట్గా పెంచుంటే ఈ విధంగా ఉండదు కదా. చెప్పు, నువ్వు ఒక నేను తప్పుగా అనుకున్నా పర్లేదు, నువ్వు నువ్వు ఒక టీచర్ అంటున్నావు, బదులు స్కూల్ పిల్లకాయలకి చెప్తావు, కానీ నీ కూతురు ఇక్కడ కరెక్ట్ లేదంటే ఎంతమంది నిన్ను చూసి హేళన చేస్తారు?
చెప్తానా, నేను పెంచినట్లే పెంచిన దాన్ని.
మరి నీకు తెలియకుండా పెరిగిందమ్మా ఎట్లా?
ఎవరెవరి చేతన పట్టిందో ఇవన్నీ నేర్చుకునికే.
మాట్లాడమ్మా.
చెప్పు.
ఎంత నీకు వయసు?
అడుగుతున్నాడు కదా చెప్పు, అడుగుతున్నాడు కదా చెప్పు.
మాట్లాడేది ఏంది? నిన్నే మాట్లాడుతున్నది. వయసు ఎంత నీది అంటున్నా.
Nineteen years.
Nineteen ఇయర్స్కి నీకు లవ్ కావాలి ఇప్పుడు. ఎవరు అబ్బాయి?
నీకెందుకు నేను
ఎదురు ఎదురు మాట్లాడుతున్నావు ఏంది?
ఉండమ్మా ఉండమ్మా.
ఎదురు మాట్లాడుతున్నావు ఎదురు మాట్లాడుతున్నావు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఎదురు మాట్లాడనీకే?
నేను ఇప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా? వయసు అడిగినా నిన్ను, నీకెందుకు నాకెందుకంటే నేను తీసుకుపోయి రేపు ఏమైనా చేసి బా బయటతో చేస్తారు. మీ అమ్మ మీ నాన్న బాధపడాలా?
వాడు ఎవడన్నా బ్లాక్మెయిల్ చేసి వీడియోలు పెట్టి ఇంత పైసలు కావాలి అంత పైసలు కావాలంటే ఏ నుంచి తేవాలి మేము?
ఆ అమ్మాయి తెచ్చిస్తుందేమో. చెప్పమ్మా, ఆ సిచ్యువేషన్ వస్తే ఏం చేయాలా?
చూస్తాలేవా టీవీలో ఇన్ని గానం వస్తున్నాయి
మాట్లాడు మాట్లాడు, ఏం కావాలి చెప్పు నన్ను.
రీల్స్ అని అవి అని ఇవన్నీ, చిన్న బట్టలు పెద్ద బట్టలు అన్నీ వేసుకొని తీస్తుంది. చిన్న చిన్న బట్టలు గలీజ్ది. అది ఎన్నిసార్లు చెప్పినా మేము బెదిరిస్తే కూడా డోర్ పెట్టుకొని చేస్తుంది మాకు తెలియకుండా. దాన్ని తీసేద్దామంటే పాస్వర్డ్ చెప్పదు, తీయనిగా కూడా వస్తలేదు మాకు.
మరి కాలేజీ నిలిపోయినమ్మా, ఇలాంటి అమ్మాయి వద్దు, అవసరం లేదు మీకు. ఇట్లా కాలేజీ పేరుతో చెప్తావు,
చెప్పే పెళ్లి చేసుకోవాలని ఉంటే పెళ్లి చేపిస్తాం కదా మీకు.
కాలేజీ పేరుతో నువ్వు ఎట్లా వాళ్ళకి అబద్ధం చెప్పి ఇంట్లో అమౌంట్ తీసుకొని మీ నాన్న దగ్గర అవి ఇవి చేసుకొని నువ్వు కాలేజీ పేరుతో పోయి అబ్బాయిలతో తిరిగేదనా?
ఏది కావాల్సి అది ఏది కావాల్సి అది ఇచ్చినాం నాయన.
ఏ తల్లిదండ్రులైనా ఇట్లా నా కూతురు ఇట్లా ఓడితో తిరుగుతుంది, ఇతో వీటితో తిరుగుతుంది అని ఎంత బాధ అనిపిస్తుంది చెప్పుకోవాలంటే.
ఇంత కూడా తక్కువ చేయలే దానికి.
ఆమె ఎన్ని రోజుల నుంచి ఏడుస్తుందో తెలుసా నాకు చెప్పి? నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా ఏం జరుగుతుంది ఏం అర్థం కాకపోయా. నువ్వు బాత్రూమ్ లేక ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ వీడియోలు క్లిప్పులు తీసుకొని ఇట్లా డ్రెస్సులు మ్యాచింగ్ మ్యాచింగ్లు వేసుకుని అవసరం అవన్నీ? నీ వయసుకి ఇది అవసరమా అన్న?
అడుగుతున్నాడు కదా అడుగుతున్నాడు కదా అడుగుతున్నాడు కదనే అడుగుతున్నాడు కదా చెప్పు.
ఉండు ఉండమ్మ, చెప్పండి ఏమన్నాడు? చెప్పమ్మా, నీకు అతనితో మ్యారేజ్ మ్యారేజ్ కావాలా? చేసుకుంటావా? సైలెంట్గా ఉండొద్దు, కోపం తెప్పియద్దు నాకు.
ఏంది ఏంది చెప్పు.
మ్యారేజ్ చేసుకుంటా అన్నాడు అందుకే.
అతను చేసుకుంటామన్నాడా?
చేసుకుంటాడని చెప్తే నమ్మినావా? నమ్మినావా నువ్వు? ప్రతి ఒక్కడు వాడుకునిగా నేను ఆడదాన్ని ఆడదాన్ని వాడుకునిగానే చూస్తాడే.
ఒకరు వాడు చేసుకోకపోతే నీ జీవితం ఏం కావాలా? రూమ్కి తీసుకుపోతాడు, నిన్ను వాడుకుంటాడు, ఒకరు ప్రెగ్నెంట్ చేస్తాడు, నేను చేసుకుని అంటాడు. మీ అమ్మ మీ నాన్న వచ్చి వాళ్ళు కాడు పట్టుకోవాలా? మా మాట్లాడి నిన్నే అడుగుతునేది.
చెప్పవే, అడుగుతుంటే చెప్పవేంది ఇక్కడ? చెప్పు చెప్పు అన్న అడుగుతున్నాడు కదా చెప్పు చెప్పు. అందుకే నేను చిన్న ఇంత ఇంతగానం తిరగనీకే చెప్పవే.
వద్దులే కాకా, కొద్దిసేపు ఉన్నాను.
మూగిదాని వస్తున్నావేంది? చెప్తలేవు చెప్తలేవేంది? ఏమైనా చేస్తాడు, రాత్రిపూట రమ్మంటాడు, పోతావా? అట్లనే నమ్మి పోతే పదిహేను మంది పది మంది ఉంటారు, ఒక్కని బుద్ధి చక్కగా ఉంటుందా? ఏమన్నా అయితే నీకు వాళ్ళందరూ బాగానే ఉంటారే, నాకే బాధ. రమ్మన్నాడు ఎప్పుడన్నా? రమ్మన్నాడా నిన్ను రూమ్కి? చెప్పు చెప్పవే, నేను నీ అమ్మనే కదా నేను. చెప్పు చెప్పు, పోయినావా?
నిజం చెప్పమ్మా, నేను నీతో మాట్లాడినప్పుడు
నిజం చెప్పు, నిజంగా చెప్పే.
పోలేదు. నిజంగమ్మా.
మరి ఇప్పుడు ఎందుకు అక్కడ నువ్వు మరి కాలేజ్ వదిలేసి ఇట్లా చెట్లలో పుట్టల్లో తిరుగుతూ అవసరమా నీకు అవన్నీ?
అంటే జస్ట్ ఫ్రెండ్ లాగా పార్కుకి అట్లనే వెళ్తా.
అంతే.
పార్కు పోయి ఆడికి పోయి అట్లనే రూమ్కి తీసుకుపోతారే, తెలియదా నీకు? ఇంత తెలివి లేదా పెరిగినావు కానీ?
అవసరం లేదా ఓడే కావాలి నీకు? అది ఒకటి అదన్నా చెప్పు క్లారిటీగా. వాళ్ళు పిచ్చోళ్ళుగా నీ వెనకాల పడుతుంటే వాళ్ళ కళ్ళల్లో దుమ్ము కొట్టేసి నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు.
చెప్పు చెప్పు, వాడు కావాలనా నీకు, మేం కావాలనా? చెప్పు.
చెప్పమ్మా.
చెప్తలేమేంది చెప్పు.
ఇద్దరు కావాలి.
ఇద్దరు ఇద్దరు వాడెక్కువైందా వాడెక్కువైందా నీకు? ఇద్దరు అంటావేంది? మేము ఎందుకున్నాం నీకు? నీకు తెచ్చి చెయ్యమ్మా? పెళ్ళి కావాలమ్మా అంటే నేను తెచ్చి తీసుకురానా? వాడు తీసుకుపోయి ఏమన్నా చేస్తాడు.
ఏం చేయడమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది.
మస్తు నమ్మించిన వాళ్ళని చూసినానే, అట్లా నమ్మించి నమ్మించే గొంతు కోసేటోళ్ళని ఎంతమందిని చూసినాము. మొన్న మొన్ననే రాలేదా పిల్లని చంపేసి చిన్న పిల్లలను కూడా వదులుతలేరు ఈ సమాజంలో.
నువ్వు ఇలా తిరిగితే వాడు రూములకి ఆడికి ఆడికి తిప్పి నిన్ను గందరగోళం చేస్తాడు, ప్రెగ్నెంట్ చేస్తాడు. నీకు ఈ వయసులో ఎలా అని అనిపిస్తుంది, వాడు చేసేటివన్నీ మంచిగా అనిపిస్తుంది. రూమ్కి తీసిపోయేసి నువ్వు రూమ్కి రాకపోతే నేను పలకను, నీతో మాట్లాడినంటే ఆ ఎఫెక్ట్ ఏమనిపిస్తుంది అంటే మనకు వాడు పలకడేమో అది అనేసి ఓకే చెప్పేసి వాడు వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ చేస్తావు, నువ్వు రూమ్ రమ్మంటే రూమ్కి పోతావు. వాడుకొని వదిలేసి అట్లయితే బ్లాక్మెయిల్ చేస్తే ఏం చేయాలా చెప్పు. ఇప్పుడు మీ అమ్మ నీ గురించి తెలుసుకోవడంలో కొద్దిసేపు లేట్ ఏంటి, నువ్వు ఖచ్చితంగా నేను రూమ్కి తీసుకుంటాడు వాడు. నువ్వు మీ అమ్మకే తెలియకుండా నువ్వు కాలేజీ పేరు చెప్పి
చెప్పు, పోలేదు కదా ఇంకోసారి ఎప్పుడు పోలేదు కదా? నా మీద ఒట్టేసి చెప్పు, నిజం చెప్పే,
పోలేదమ్మా, పోలేదు.
నిజం చెప్పు.
ఎక్కడ పరిచయం అబ్బాయి నీకు?
బస్ స్టాప్లో, బస్ స్టాప్లో.
బస్ బస్ స్టాండ్ బజార్లో బజార్లో పోయే వాళ్ళందరినీ ఇష్టం అని చెప్తావా? అవి బజార్దనా? ఇంత బజార్దనం అయితే అనుకోలేదే నేను. దొంగ ముండ ఇందుకేనా వేరే మేము పెంచింది? లంచదాంట్లో లంచేశాలు వేస్తున్నావు, ఇవన్నీ వేషాలు వేసుకుంటా ఇట్లా వేసుకుంటా ఎంత ఎంతగానో ఎట్లా కొట్టాలి నేను నిన్ను?
వద్దు వద్దులే అక్క, అక్క అక్క కొద్దిసేపు ఉన్నా.
ఎట్లా కొడితే సిగ్గు వస్తుంది నీకు? ఎట్లా కొడితే సిగ్గు వస్తుంది చెప్పు చెప్పు.
లేమ్మా లేమ్మా, ఒక నిమిషం ఒక నిమిషం అక్క, ఉండక్క, గొడవలు వద్దు గొడవలు వద్దు మాట్లాడు.
దీన్ని ఇట్లా కాదు బాబు, చెప్పు. జరుగు బాబు ఇక్కడ ఇక్కడ.
ఒక్క నిమిషం అక్క మాట్లాడు, చెప్పు అక్క, గొడవలు వద్దు, కూర్చో కూర్చోని మాట్లాడు.
నా బాధ ఎవరికి చెప్పుకోవాలి తల్లి? ఇంట్లో తిరుగుతుంది ఇది. నేను మంచిగా పోయి మంచిగా వస్తున్నాను అనుకున్నా, ఇవన్నీ ఎవరికి తెలుసు? ఇరుగు పొరుగులకి తెలిస్తే మా పరువు ఎట్లా పోతుంది? వాన్ బండి వీన్ బండి ఇవాళ రేపు ఎట్లున్నారంటే పక్కింటోళ్ళు మనది వదిలేసి పక్కోళ్ళదే కావాలని అంటారు. ఒక్కసారి చూస్తే పదిసార్లు తిరిగిందని చెప్పుకుంటారు. చెప్పే లంచదనా, చెప్పు చెప్పే చెప్పు. ఇక్కడ మూతి మూతి ఇట్లా దౌడ. ఇంకోసారి పోతావా వానమ్మటి? మాట్లాడవింది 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 పనికి మళ్ళీందానా?
అక్క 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 కొద్దిసేపు గొడవలు వద్దు అక్క, అక్క గొడవలు గొడవలు కూర్చో అక్క, కూర్చో మాట్లాడదాం.
దీనికేనా అవి నిన్ను పెంచింది? వానమ్మటి ఈనమ్మటి తిరగనికే
అక్క భయపడుతుంది అమ్మాయి, కొంచెం ఉండు అక్క.
దానికేం భయం ఉంది నాన్న? భయం ఉంటే అట్లా తిరగదు వాన్ బండి ఇన్ బండి ఎక్కి.
మంచి మంచిగా చెప్పుకోవాలక్క, మనం ఇంటికాడ పెంచే విధానాన్ని బట్టి పిల్లలు పెరుగుతారు. ఈరోజు సడన్గా అమ్మాయి తప్పు చేసింది అనేసి నువ్వు అంటున్నావు. అదేదో ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి అమ్మాయి ఫోన్ అడిగితే ఫోన్ ఇస్తారు, డబ్బులు అడిగితే డబ్బులు ఇస్తారు, ఏదంటే అంత షికార్లకు ఇచ్చినారు కాబట్టి ఈరోజు ఇట్లా ప్రవర్తించింది.
మాకు తెలియదు నాయన, గేమ్ ఆడుతుందని చెప్పించినాము, గేమ్ ఆడుకుంటుందని.
తెలవదా? నిజమే, నేను గేమ్ అంటే చిన్న పాప అయితే కాదు కదా గేమ్ ఆడుకోవడానికి ట్వంటీ ఇయర్స్ దగ్గరలో ఉన్నాయి ఆమెకి. ఆ?
కాలేజీకి పోయే వయసు. ఇప్పుడు సమాజం ఎట్టుంది ఏందని అది నేర్పించాలి పిల్లలకి. పది రూపాయలు అడిగితే వంద రూపాయలు ఇచ్చేది, వంద అడిగితే వెయ్యి రూపాయలు ఇచ్చేది, ఫోన్ కావాలంటే యాపిల్ ఫోన్లు ఆ ఫోన్లు ఈ ఫోన్లు ఇచ్చేది. చెడుపోక ఏమవుతారు పిల్లలు? ఈరోజు ఆమెను కొడుతున్నావు నువ్వు, మీ తప్పులేదా?
ఆమె ఒంటరిగా పోతుందని కూడా ఫోన్ ఇచ్చిన.
మీది తప్పులేదా అంటున్నా. ఇప్పుడు సమాజంలో అందరూ పిల్లలు ఇదే విధంగానే ఉన్నారా? వాళ్ళ తల్లిదండ్రులు భయభక్తులు పెంచడం వల్ల భయంగానే బతుకుతున్నారు. కొంతమంది మాత్రం ఈ విధంగా ఉండేది. మంది తప్పు ఉందక్క, నువ్వు అమ్మాయిని కొట్టడం వల్ల మీ తప్పులేదని మాత్రం అనుకోబాక, అర్థమైందా? కూర్చో, కూర్చొని మాట్లాడు. ఊరికి సీరియస్ అవ్వద్దక్క, మంచిగా అమ్మాయికి చెప్పి నచ్చ చెప్పుకొని ఇంకొకసారి ఇట్లా చేయొద్దు నాన్న తప్పని చెప్పి, అంతేగాని కొట్టడం వల్ల ఏమొస్తుంది? తల్లిదండ్రులు ఇట్లా మన తల్లిదండ్రులు కష్టపడి సాకుతున్నారు, మనకి చదువు పంపిస్తున్నారు, వాళ్ళకి ఒక మంచి పేరు తేవాలా. మా అమ్మ టీచరు, నాన్న ఒకరు గౌరవంగా ఏదైనా జాబ్ చేస్తే ఆమెకు వాల్యూ ఉంటుందని నీకు తెలియాలా?
పరువు కోసం ఆలోచించినవా నువ్వు అసలు?
నువ్వు ఎట్లా వాడు బైక్లో ఈడు బైక్లో పోతావంటే ఎవరైనా చూసి మీ అమ్మకి కానీ మీ నాన్నకి కానీ చెప్తారు వాడు బండిలో జరుగుతుందని. మీ అమ్మకి మీ నాన్నకి గొప్పగా ఉంటుంది ఆ విషయము. నా కూతురు వేరే వాడు బండిలో పోతుంది గొప్ప విషయం చెప్పుకుంటారా? ఒక్కసారి అమ్మాయికి చెడ్డ పేరు వచ్చిందంటే జీవితంలో పోదు మళ్ళీ అది. దయచేసి అలాంటి పనులు వద్దు నాన్న, నీకోసం చెప్తున్నాను. నువ్వు వాడు ఈడు నువ్వెవరు నా ఫ్యామిలీలో ఇన్వాల్వ్ అయ్యేదానికి ఇలా మాట్లాడితే నేనేం బాధపడను దాని గురించి కాదు. నీ జీవితం మీ అమ్మ జీవితం పోయేది. సమాజము మంచిగా లేదు నాన్న, అర్థమైందా? వాడుకొని వదిలేస్తారు.
మేము బతుకుతున్నది నీకోసమే కదనే, ఇంత పనులు ఇవన్నీ చేసుకునేది నీకోసమే కదనే. మాకెవరైనా వెనక ముందు ఎవరైనా ఉన్నారా చెప్పు?
రేపు ఏమన్నా అవుతుంది నాన్న, నీకు తీసుకుపోయి ఏమన్నా చేస్తాడు వాడు, సంథింగ్ ఏదైనా విషయం వాళ్ళు ఇంటి ఇంకా బతుకుతారు వాళ్ళు. మా కూతురికి ఇట్లా అయింది, ఇట్లా ప్రెగ్నెంట్ కానీ సంథింగ్ నీకేమైనా ఇబ్బంది అయినా సరే ఇట్లా ఆడకి ఎడకి రూమ్ గేమ్ తీసుకుపోయేసి బ్లాక్మెయిల్ చేయడం అంటే వాళ్ళిద్దరు బతుకుంటారా చెప్పు నాన్న. ఇప్పుడు నీకు ఇవన్నీ వాళ్ళు చెప్పే మాటలు ఏమనిపిస్తుంది అంటే మంచిగానే ఉంటాయి, అర్థమైందా? ఇది లవ్ గివ్ కాదు. ఇప్పుడు సమాజంలో లవ్ కాదు ఉండేది, వాడుకొని వదిలేసే రకం వాడటం జరుగుతుంది. నీ కర్మ నీ ఇష్టం నాన్న, నేనైతే చెప్పేది చెప్పా, అర్థమైందా? మూడు రోజుల నుంచి మీ అమ్మ ఏడుస్తుంది తెలుసా, నా కూతురికి ఏమైనా అవుతుందేమో, అది కాలేజీకి పోతుంది ఎక్కడికి పోతుంది నాకే తెలియటం లేదు, నన్ను చూసి బాధపడుతుంది, భయపడతా ఉంది, దాంచుకుంటుంది దాగుకుంటున్నది ఏదో ఫోన్లో అని డౌట్ వస్తే వచ్చింది నా కాడికి. చెప్పు ఏం మందరం ఫైనల్గా చెప్పు, ఇప్పుడు అబ్బాయిని మర్చిపోతావా లేదు నువ్వా?
ఒక్కసారి ఆయనతో మాట్లాడతా.
నువ్వేం మాట్లాడతావు?
ఏం మాట్లాడతావు? ఇంత చెప్పినా కూడా వానేమ్మటి పడ్డావేందే నువ్వు?
ఏం మాట దేని గురించి మాట్లాడాలి? ఉండక ఒక నిమిషం, ఏ దేని గురించి మాట్లాడాలనుకున్నావు
ఆయన పెళ్లి చేసుకుంటాను అడిగిండు.
అంటే పెళ్లి దాకా వెళ్ళిపోయినారు మాటలో.
పెండ్లంటావేంది పెండ్లంటావే పెండ్లంటావేంది?
పెళ్ళి నీ మాట్లాడిపిస్తాను, ఆయనతోనే మాట్లాడిపిస్తాను. కానీ నీ వయసు ఎంత?
పంతొమ్మిది.
పంతొమ్మిది సంవత్సరాలు నీకు పెళ్లి కావాలా?
పిచ్చి పిచ్చి సోపతి పట్టకే అని చెప్పిన.
మనము కాలేజీకి ఎందుకు పోతున్నాము అది గుర్తు పెట్టుకునే వెళ్ళాలి నాన్న. కాలేజీకి మనం వెళ్తున్నాము, మన ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళని చూడడానికి వీళ్ళని చూడడానికి, ఏదో షికారు చేయడానికి కాదు పోతున్నది కాలేజీకి. నీ తల్లిదండ్రుల యొక్క గౌరవం నిలబెట్టడానికి పోతున్నావు. నీకు నేను మంచి చెప్పినా ఎక్కదు ఇప్పుడు, ఎందుకు అవుతుందని నీ వయసు అటువంటిది నాన్న, అర్థమైందా?
ఇంట్లో ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడుతుంది. మమ్మల్ని చూడగానే మెత్త కింద నాన్న దాని కింద దాపెడుతుంది.
నువ్వు వాళ్ళు దాచిపెట్టడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు నాన్న. రేపు నీ జీవితం నువ్వు దాచిపెట్టాలన్నా దాగదు. ఇప్పుడుండే సమాజంలో ఒక చిన్న విషయం జరిగిందంటే ఒక ఆడబిడ్డకి మొత్తం అన్ని వార్తలు మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియా అంత ఫాస్ట్గా ఉంది, అర్థమైందా? ఈరోజు మీ అమ్మ నాన్నకి తెలియకుండా నువ్వు దాచిపెట్టచ్చు నీ విషయాన్ని. రేపు నీకు జరిగిన విషయాన్ని అయితే అది ఆపలేవు. ఒక్కసారి పరువు పోయిన తర్వాత ఇంకా వేస్ట్ వాళ్ళిద్దరు బతుకు కూడా. వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు నీ గురించి ఆలోచించు.
చెప్పు నాన్న, ఏం చేయాలి దీన్ని?
చిన్న వయసు అక్క అమ్మాయికి, వాళ్ళు ఇప్పుడు మంచి చెప్పిన అమ్మాయికి ఎక్కదక్క. మీరు ఇంట్లో మీరు ఇంట్లో బిహేవ్ చేసే విధానం బట్టి అమ్మాయి మారుండాల, లేకపోతే అమ్మాయికి ఎంత లోక జ్ఞానం ఉందో లేదో కూడా తెలియటం లేదు.
ఎట్లా చెప్పాలి ఏంది? ఊర్లో పరువేమవుతుంది నీకేమన్నా అయితే? ఇంకెప్పుడు చెయ్యకు బిడ్డ ఇట్లా.
ఇంకొకసారి చేసావంటే నేను అమ్మతో కూడా కాదు, నీకు ఖచ్చితంగా మళ్ళా మీ నాన్న కాడికే తీసుకెళ్తాను నేను. ఇక్కడ ఏం జరుగుతున్నది మొత్తం రికార్డ్ చేసి మీ నాన్నకి చేపిస్తా, ఓకేనా?
చాలా తొందరగా మా ప్రాబ్లం సాల్వ్ చేసావు నాన్న, నీకు చాలా thanks చెప్పాలి.
ఏం కాదక్క, ఏం కాదు,
నీకు నీకేమిచ్చి నేను రుణం తీర్చుకోలేను నాన్న.
ఏం కాదు, ఏం కాదు. ఏ కష్ట విలువలన్నీ తెలిసి వాళ్ళ కష్టాల విలువలు తెలిస్తే వాళ్ళు మంచిగానే పెరుగుతారు అక్క. వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి అమౌంట్ పరంగా కానీ ఫోన్స్ కానీ ఇట్లా విచ్చలవిడిగా ఏ కష్టం విలువ తెలియకపోతే వాళ్ళు ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి అలవాట్లు నేర్చుకుంటారు. సో వాళ్ళు తప్పుదారిలో పోయేటప్పుడు మంది కూడా తప్పు ఉండాలని కొద్దిగా గమనించండి, అదొకటి. ఈసారి అయితే గొడవలు అయితే ఇంటికాడ వేసుకోవద్దు అక్క, ఎందుకంటే చిన్నపిల్ల కాబట్టి ఏదైనా పెద్ద డెసిషన్ తీసుకుంటుంది. కొద్దిగా మంచిగానే చెప్పే విధంగా చెప్పు, వాళ్ళ నాన్న కూడా చెప్పద్దు, ఎందుకంటే కొద్దిగా సీరియస్ అవుతుంది.
చాలా thanks నాన్న నీకు.
ఏం కాదు, ఏం కాదు, పెద్దోళ్ళు అలాంటి వద్దు, మంచిగా ఉండు, ఓకేనాక్క?
సరే.
ఓకే.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.